Hi friends, welcome to my channel Teju Priya world and vlogs. ఇవాళ రాఖీ పండగ కదండి. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం మేము, మా అక్కలు అందరం కలిసి. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇంకా వర్షం చాలా పెద్దదైపోయింది.
రండి రండి రండి, దయచేయండి. తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
హాయ్ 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 చెప్పమ్మకి.
హాయ్ వదినా. హాయ్. రాఖీ కట్టాకు వచ్చేసాం.
అది అట్లా కాదు, యారో యారో.
మాతో ముగ్గురు. ఏం కాదు.
ఓకే.
వేళ వచ్చిన మా మామయ్య ఇంటికి.
ఫస్ట్ చూపి, ఇది చూపి.
ఇదేంటి పెద్ద రాఖీలు లేకుండా ఇది తెచ్చారు?
వీడియోకే కాబట్టి ఏం కాదు కదా. వాళ్ళే అప్లోడ్ చేస్తారు.
అది ఎప్పుడు?
అమ్ములు, నువ్వు అక్కడ కూర్చొని గాజు పిల్లలు పెట్టుకొని ఆ గాజు సెట్ సెట్ మామయ్యకి మమ్మీకి ఇస్తాడు అట్లా.
ఇది ఫోటో
ఫస్ట్ సెట్, ఫస్ట్ లైన్ మొత్తం, లైన్ మొత్తం తిప్పు.
లైన్ మొత్తం.
అంటే మా చూడు ఒకసారి. ఓకే.
ఇది.
అక్షంతలు వేసిన తర్వాత అప్పుడు ఇప్పుడు వస్తుంది కరెక్ట్గా.
అదే అది.
ఇది మూత పెద్ద మూత. ఆహా, ఇంతవరకు లైన్ లైన్ వరకే.
ఇది వేరే వాళ్ళకి, ఇది వేరే వాళ్ళకి.
ఉమ్.
పంపిస్తా.
వీడియో తీయమ్మాయి. బొట్టు పెట్టవే. ఫస్ట్ బొట్టు పెట్టు.
వీడు కూడా
మరి తర్వాత అట్లా పెడతాం.
కట్టాలమ్మాయి రాలేదు కట్టడానికి.
వచ్చింది, అరబాకండి.
వచ్చింది.
అది అది
దూరం వెళ్ళి కొంచెం ఉంచుదు. వెనక్కి వెళ్ళి మంచి ఇద్దరు వచ్చేటట్టు తీయి.
నేను తీయనా? ఆ ఫోటోలు తీయలేదు.
తేజుని తప్పు.
దింపుతాడు ఫోటోలు ఉంది కదా.
అందులో మంచిగా వస్తున్నాయి.
అట్లా కాదు, ఫోటోలు తీయమంటున్నా కాపీ.
తీ నాన్న.
ఆమెకు రాదురా, ఎవరు ఉండదు. నువ్వు తీ.
నువ్వే వేయాలక్క.
రానా, స్వీట్ పెట్టు ముందు.
అదొద్దు, వేరేది.
అది చేసి కావ్య పిన్నికి
కనీసం పిన్ని ఇటు చూడు, చిట్టు తల్లి ఇటు చూడు, నువ్వు కూడా బంగారం.
పెట్టు.
Very good.
గాజులు.
నువ్వే వేయాలి.
దండం పెట్టు.
డింపు నేను ఒకసారి తప్పుకోరా.
పోయేసరికి కాదు.
నేను ఇచ్చిన తర్వాత
అందరూ గాజులు వేసుకొని ఇలా చూపించండి నాకు.
ఓకే,
ఓకే దాకా.
మా చిట్టు తల్లి కట్టాలి ఇంకా తొందర కానివ్వండి.
అబ్బా
పోయిన సంవత్సరం కాదు నీకు.
ఇగో
అది ఎదురు చూస్తుంది ఎప్పుడు కట్టాలని.
భాగ్యాలు చెబుతా ఉంటది, నువ్వు పెట్టిన గాజులు అంటమ్మా మీ వదిన పద్దా చెప్పిద్దని సునీత పెద్దమ్మకి.
ఇప్పుడు ఏమి వేయాలి? ఎవరు?
వదినలే పెట్టేది ఈసారి.
డింపు తప్పుకో, డింపుగా
దింపు తప్పుకున్నానా?
డింపు అడ్డం వస్తుంది, కనపడదు.
నేనే తెచ్చా.
అది అట్లుంది అది.
నిండుగుంటాయి అసలు చేతికి, చాలా నిండుగా ఉంటాయి. చూపాను.
పైన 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 పెట్టు సునీత.
కట్టక దూరం వెళ్ళు.
పిన్ని ఒక్కసారి నీ ఫోన్ కింద చూడవా?
నీ మంచి కొను.
ఆహా, ఏం వద్దు.
అది పెట్టి దూరం పెట్ట.
మంత్రం అనుకుంటాం అన్ని చెబుతారు.
నీ గాజుకి వచ్చేసరికి ఇట్ట పెడుతుంది.
నెక్స్ట్ మొత్తం ఒకసారి తీయమ్మాయి గుండ్రంగా.
ఇంకెవరు లేరు అయితే.
కనపడట్లా, మీరు దగ్గరికి వెళ్ళండి.
ఆగు, నీకు గట్టి
ఇట్రండి.
ఎవరికి?
నువ్వు కూడా పో.
దింపు తల్లి కట్టింది.
అర్జున ఒకసారి తిని.
ఆగు.
దింపు తల్లి వెళ్తూనే.
కొంచెం దగ్గర జరుగు.
ఇది పట్టుకో చెప్తా ఒకసారి.
డింపుని కూడా కూర్చోబెట్టు అక్కడ. డింపుని కూడా ఆడ కూర్చోబెట్టు. డింపు, మేఘాంశు, తనీష్ని.
మేఘాంచి నువ్వు కూడా ఫోటో తీస్తున్నారు పో.
ఓరు, ఓరు.
అక్క అక్క ఎక్కడ కూర్చున్నావు?
అమ్మే, మీ ఇద్దరు చెరువు పక్కన కూర్చోండి మోకాలతో.
అట్లా కాదు, ఇలా పట్టుకున్నట్టుగా మేము
రైట్ రైట్.
ఇటు చూడు, ఇటు చూడు పిన్ని.
ఈ హ్యాండ్ పట్టుకో.
ఆగండి.
ఇలా.
ఇటు చూడరా ఒకసారి ఈ ఫోటో దీనికి.
ఓకే.
చిట్టి తల్లి, నువ్వు ఇటు చూడవే.
అటు చూడవే.
ఇటు చూడు, మంచి చేయి, మంచి పెట్టుకో, మంచి కూర్చో.
రైట్.
హారతి
హారతి ఇచ్చా?
ఏం మామూలుగా పాట పాడ మొక్కగా హారతి
సన్నీలే.
ఆకలి అయిపోయింది.
ఇదిలేమ్మా, ఇదిగో నువ్వు చేతిలో చేసి లే అంటున్నాను ఒకసారి.
కూర్చోబెట్టండి.
ఈడకి రాని పడింది కానీ
ఏం కాదులే, ఫోటోకి క్లారిటీ ఉంది వీడియో కన్నా కూడా కదా అమ్ములు?
హారతి పెట్టేటప్పుడు కావ్య.
తీస్తున్నా పిన్ని. ఒకసారి అందరూ ఇటు ఒక లుక్ ఇచ్చుకుంటే ఒక్క ఫోటో తీస్తా, ఇది పెట్టుకోవచ్చు చక్కగా. ఇది చూడు. సూపర్, బాగా వచ్చింది.
ఇప్పుడు వద్దక్క.
నీకే. కూర్చో కూర్చో.
మనం ముగ్గురు వెనక కూర్చుందాం అనుకున్నామా?
ఏ కాదమ్మా, నేను మమ్మీ వెళ్ళాలి ఇప్పుడు.
అయిపోయింది. రాఖీ కాదు.
అందరూ ఒక బ్యాచ్లో నుంచోండి మరి లైన్గా అక్కడ.
అదే వీళ్ళని కూడా రమ్మని.
మీ చెల్లి వచ్చింది అక్క. పాప వచ్చిందా? ఏరి?
వెళ్ళిపోయారు కట్టేసి. వాళ్ళకి ట్రైన్ టైం అవుతుంది, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలిగా అందుకని.
పిన్ని, దీనికి వెళ్ళి కూడా చూడండి ఫోటో.
అందులో ఒకటి స్నాప్ లో తీయాలి.
బాగానే ఉంది క్లారిటీగా స్నాప్లో కన్నా.
ఏంటి లైటింగ్ అసలు రావట్లేదు. ఓకే.
Very good.
Very good.
లేరా గుండు, లేరా. నీకు కూర్చో. నువ్వు కూర్చో.
ఆ ప్లేట్ తీగ గాజులు పట్టుకో. ప్లేట్ ఈ ప్లేట్.
గాజులు వేసుకోరా నువ్వు కూడా. సరిపోతాయా? లూజ్ అవుతాయా ఇవి? సరిపోతాయా? అట్లుంచాయి ఇక.
కాలు చాపు.
అందరూ ఒక నిమిషం గాజులు వేసుకోరాదండి.
అది వేసుకుంటా లాస్ట్లో.
ఒక 5 నిమిషాలు.
తయారైంది.
అసలు
చచ్చిపోతాను.
అవును.
అయితే అక్క, నేను ఆ చెట్టు కింద కూర్చున్నాగా అసలు.
చెమట్లు విపరీతంగా పోసి లేకపోతే ఈయన తీ వీడియో ముందు కవర్ అవుతున్నారు. ఇటు ఇట్లా పెట్టి చెయ్యి.
పట్టుకున్నాను.
చెయ్యి ఇట్లా చాపుకోవాలి కానీ ఇట్లా చాపాలి నువ్వు. అటు కాదు, ఇటు తిప్పాలి. నువ్వు కట్టవేదానికి రాదు.
లేదా
పట్టుకో, మొత్తం ఇట్లా పట్టుకో, మమ్మీ చెయ్యి. అట్లా పట్టుకో. ఏంటి అట్లా పట్టుకో, అన్న చేయి పట్టుకో. అది వెరీ గుడ్. రెండు గుళ్ళేరా లేక ఆగదు. రెండు గుళ్ళేసి మూడోది కూర్చుంది. ఇది జరుగుతుంది, ఆగలేదు.
డింపు తనిష్కి రాఖీ కడుతుంది.
ఏడు మేఘాన్ని కూర్చొని ఉన్నాడా?
అమ్ముడు నువ్వు అన్నయ్య చేయి పట్టుకోవాలి. డింపు. ఇప్పుడు చాలమ్మా. ఇటు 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 అన్న చెయ్యి.
ఓకే, అయిపోయింది.
క్లోజప్లో తీయి.
ఏది? అటు చూడు, ఇటు చూడు. ఇటు చూడండి, ఇటు తనీష్ దింపు చూడండి, దింపు ఇటు చూడు.
ఎటని చూసి తిన్నది.
ఏది? మేఘాంశు ఇటు చూడండి.
ఇది చూడమ్మా మేఘాంశ్ నువ్వు ఒకసారి.
కొంచెం తప్పుకో, ఇటు చూడు. ఇటు చూడండి, ఇటు చూడండి, కెమెరాకి వెళ్ళి చూడండి.
అది అట్లా ఇయ్యాలి అందరినీ కొరకు.
అక్క అక్షంతలు వాడేయాలి కదా. గట్టి మంచి పట్టుకో, మంచి పట్టుకో.
అక్షంతలే.
అన్న కాదు.
ఓకే, ఇంకో ఇద్దరు Teju నువ్వు పట్టుకో.
ఆగు, ఆగు. స్వీట్ పెట్టు అన్నయ్యకి. ఇట్లా పట్టుకొని వాడికి స్పెషల్
ఫస్ట్ బొట్టు పెట్టాలి.
గట్టి పట్టుకో. అది చూడు, అది చూడు, ఇటు చూడు. తనీష్ స్పెషల్ తెచ్చారంట. ఇటు చూడు. ఓకే. అమ్మ.
మేఘాంశ్ తిన్నానా బా.
ఆగు, తమ్ముడికి కట్టేటప్పుడు పెట్టు.
తమ్ముడు కట్టలేదా? కట్టించు. ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి. ఇది ఇక్కడ పెట్టి, ఇది ఇక్కడ పెట్టి కూర్చో.
తనిష్ మేఘ డింపుకి డబ్బులు ఇస్తుంది.
అక్కడ టైం ఎక్కడుంది? లేదు.
ఇటు డింపు డబ్బు ఇటు. ఇటు.
ఇక్కడైతే ఏమైంది?
అదే కట్టించు.
డబ్బులు ఇటు. అదేంది ఇవా?
లాగేది పిన్ని.
ఆ హ్యాండ్ బ్యాగ్
అది తీయమ్మా.
మమ్మీకి డింపు మమ్మీకి.
బాగుంది పిన్ని.
తమ్ముడు బొట్టు పెట్టు. ఆయిల్తో కాదు, ఆయిల్తో ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అబ్బో.
బా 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 బా.
అదే అదే అదే.
మామూలు లేదు.
చెయ్యి నాన్న అన్నయ్య మీద. అది తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు పట్టుకో, మన తమ్ముడే.
ఇది
తేజు నెక్స్ట్ మీరే కట్టేది రండి.
చెయ్యి పట్టు.
వేసుకోరా? బాగుందా టీ షర్ట్ అది?
వేసుకుంటా.
ఒక్క నిమిషం ఉండు.
ఏట మూడు వేసి పడేస్తుంది. తమ్ముడు చేపట్టుకో డింపు.
మేఘాంశ చూడు, మేఘాంశ చూడు నాని. డింపు చూడు నాని.
ఏ, కట్టని, కట్టని.
ఒక్క ఉండు ఒక్క నిమిషం.
ఇప్పుడు పట్టుకో చూపి నాన్న.
ఇప్పుడు పట్టుకో.
తనీషు, డింపు, మేఘాంశు.
ఇటు చూడు, ఇటు చూడు, మామకెళ్ళి చూడు. ఇటు చూడు కన్నయ్య, మేఘాంశు.
పళ్ళు మీ నువ్వు పళ్ళు మీ.
డింపుకు బొట్టు పెట్టు. ఇప్పుడు తిరిగి కూడా చూడరా.
చిన్న బ్రహ్మ.
ఇటు చూడు నాన్న. నిజంగానే ఎంత మారే కుక్కని. ఓకే.
చూడండి.
ఇటు చూడండి ఒకసారి.
చూడండి.
పెట్టు తమ్ముడికి పెట్టు, తమ్ముడికి తినిపి.
చేయండి.
వాడు ఇవ్వట్లే, వేరే పెట్టినా వేరే.
ఇటు చూడు.
ఇంకో.
అది కూడా తిందామని వాడు వాడు చూడు.
అది అక్కకు పెట్టు కొంచెం. ఇది అక్కకు పెట్టు, అక్కకు పెట్టు, తినిపి తినిపి అక్కకి.
చూడండి.
ఓకే.
ఇంగో. తమ్ముడికి అక్షింతలు.
నువ్వు నువ్వు.
అన్నయ్య నువ్వు కూడా కూర్చోని ఇంకా పెడతా.
సరే పట్టుకో.
అరే అరే ఆగు, వీళ్ళని కట్ని.
ఇంటికాడ ఉంది.
డింపుని పిలువు అమ్మాయి, యువతలు పిలువు. అమ్ములు ఫస్ట్ బొట్టు పెట్టినానా?
డింపు ఇట్రా.
ఆ తర్వాత అందరు కలిసి దిగుదాం. అక్క మీరు అందరు కలిసి దిగుదురు. వెనక నుంచోబెట్టి కుర్చీ వెనక.
నేనే.
ఇక్కడ నుంచి మన డింపుని.
డింపు నువ్వు కూర్చోరాదే.
ఆడ కూర్చోమను.
కూర్చో కూర్చో, వీడియో చూపిస్తా.
ఆ? స్వీట్ పెట్టు.
ఓ, అది అయిపోయాక తీసినావు ఇది.
ఏం కాదు, ఏం కాదు.
మాది కూడా ఇది ఒక 5 నిమిషాలు.
లేకపోతే డైరెక్ట్ పెడతావా? ఎన్ని పెడతా? డైరెక్ట్గా పెడతా.
వద్దు విన్ని, అటు వామ్మ ఎన్ని
కొంచెమే. ఇద్దరికి కంచులు.
వద్దులేరా, చాలు తింటూనే ఉండు ఒక పక్క. చూడు.
వాడు పిల్లలు ఉంది వాడు చూడు.
ఏమో మరి. ఏ, నేను కొరుకు.
ఇటు ఇటు చూడరా మేఘాంశ తర్వాత ఎందుకని.
తనీషు చూడు, తనీషు.
ఇది కూడా కట్టేటప్పుడు ఈ ఫోటో బొట్టు పెట్టినానా?
కొల్లారా స్వీట్ అనుకుంటున్నా నేను.
చూడు.
స్వీట్ లెక్క ఇచ్చారు.
చూడు ఈడ. చూడండి. ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడే వాసింది.
ఏంటిది?
సెలవు సెలవు.
వాడిదే మేఘాంష్. కాదమ్మా, ఏదో గుద్దుకున్నట్టుంది, చేమ కుట్టుందేమో నాన్న.
చూడమ్మా.
కొంచెం ముందు జరగరా కొంచెం.
వాటి కూడా పెట్టు మేఘాంష్.
వద్దులే, అన్నీ పట్టుకున్నాను.
అరే.
ఇద్దరికి.
దాని వరకేనమ్మా.
మంచిగా పెట్టుకోవాలి.
స్కూల్ నుండి వచ్చింది ఆడికి. ఇది తెచ్చుకో. ఈ బ్యాగ్లో బుక్స్ అని చూపినా అన్నయ్య. అరే, ఇక్కడ తీసుకున్నాను రా బుక్స్.
కింద డబ్బులు కూడా మంచిగా.
బలప.
కింద కింద పెట్టేటప్పుడు డబ్బులు కూడా నేను తలా ఒకరికి 10,000 ఇచ్చారంటే అందరికి మా 10,000 ఇచ్చారని కట్టారు.
అవి ఉన్నాయి. రాజకీయ కాదు, దేనిది? బుక్లు.
నువ్వేంది మరి?
పాత తప్ప ఏమీ లేదు. బుక్స్ అన్ని తీసుకొచ్చింది. వాళ్ళెట్లా రాస్తారా? ఎల్కేజా యూకేజా?
టోపీ దిగి.
తల మీద వేసుకోవాలి.
అరే తప్పు.
ఫోటోలు తీవే అక్క అక్క.
ఇంకా.
అన్నం తినిపో పెట్టా.
ఇట్లా కూర్చునేనా నేనైతే?
ఆ. ఆ, సరిపోయారు హైటు.
స్మైల్ స్మైల్ ఏం చెప్పట్లేదు.
ఓకే అమ్ములు వెళ్ళానా బొట్టు పెట్టి ముందు బొట్టు పెట్టి రాకి.
ఇట్లా చూడు ఎంతమంది.
అంతేగా.
దింపుకి ఎట్లా కడతారు? లేడీస్ కట్టరు.
చూడు నాని.
కరెక్టేనా?
కట్టాక చూసిద్దిలే కట్ని.
తెచ్చుకోపోవే, ఇతరులు తెచ్చుకోపోండి.
గాజులు వేసుకొని చూపించాలమ్మా.
అంతేగా మరి. గాజులు మేడా.
మా ఇంటికి రా నీకు.
పనిలో పని నలుగురిలో గుంపులో గోవిందలో ఉండాలి మనం కూడా కదా.
అమ్ములు సునీత్
రాఖీ పట్టుకోరా.
అనే అడ్డలే.
మేము ముగ్గురు పట్టుకుంటాం.
వెళ్ళిపోయే పని ఏంటంటే కింద పడతారు. కట్టిన తర్వాత చక్క ముగ్గురు నుంచి దిగండి.
మంచిగా చదువుకోవాలి.
రాబోయే కాలాన్ని కాబోయే కాలం.
డబ్బులు ఎక్కువ పెట్టాక పిన్ని.
పెట్టు తేజ్ ఫస్ట్.
వినపడుతుందా నాకు? లాయర్.
మామ బుక్స్ తీయమంటున్నాను. వాడు చదువుకోలేడు.
అన్నం.
అన్న రావడం అన్నం తినేసి.
ఓకే.
తింటాలే మేమందరం.
అటు పట్టుకోమ్మా రాఖీ. పాపం నాకు తినకుండా కూర్చున్నాడు, ఆకలేస్తున్నాడు కదా.
ఆశీర్వదించు.
ఇప్పుడు అన్నయ్యకి దండం పెట్టు.
విద్యాభ్యాసం ఇద్దరికి.
కావ్య పిన్నికి తీసి ఇచ్చింది అది. చిక్కు తీసిపోనా?
పెద్ద భలే వచ్చింది. ఏమన్నా గుర్తుకుందా? మరి ఏమన్నా గుర్తుందా?
టాటూ బాగుంది.
చేయమంటే చేయమంటుండు.
ఓ టాటూ వేస్తారు నువ్వు.
పట్టుకో.
పట్టుకో, ఇట్లా పట్టుకో. నువ్వు తీ అక్క, ఫోటో తీ.
నవ్వములు కొంచెం.
స్వీట్ పెట్ట.
ఫాస్ట్ ఫాస్ట్. కుట్టాలి నీకెందుకు అట్లా కుట్టుకో. కుట్టాలమ్ములు మొత్తం. అమ్మలో నీ ఇష్టం, నేను చెప్తాను. నా మాట విను.
రాఖీ పట్టుకో.
అక్క నువ్వు పిక్స్ తీయి.
రాఖీ పట్టుకో.
చిన్నగా లడ్డు కనపడాలి నోట్లో.
తర్వాత దాన్ని పెట్టారు పెట్టారు.
కనపడాలి నోట్లో పెట్టు.
ఓకే.
అది తేజు, నువ్వు కూడా లడ్డు కనపడాలి పెడితే.
ఏయ్, తేడా కాదు.
నువ్వే.
అక్షంతలు. ఓకే.
బయటికి పంపా.
ఇవ్వమ్మా.
అదే ఇందాక.
ఏంటి నాన్న వస్తున్నా, ఆగు, అయిపోయింది.
చూడమ్మా.
అమ్మా, ఇదేదో బాగుందిగా.
ఆగు. దా, పట్టు. మమ్మీ లేదు, ఇప్పుడు ఇంటికి వెళ్తాను పట్టు. ఇంటికి వెళ్దాం, పట్టు. ఆ వీడియోలో పట్టు.
వద్దండి.
ఓ పిచ్చిదాన్ని నవ్వుతా ఇట్రా. మమ్మీ, నువ్వు పడుకునే దాంట్లో
ఒకసారి రాఖీ పట్టుకో.
డాడీ ఫోన్ చేసిండు.
అంతే పట్టుకో. ఓకే, ఇది చూడండి. మంచి రాలా ఒకసారి పట్టుకో.
ఓకే.
వీడికి చేతి తిన్నది కట్ చేయండి. ఇది చేతిలో పెట్టుకుంటాను, నోట్లో పెట్టుకుంటాను. దానికంటే కట్టి వేయాలి అక్కడ.
స్వీట్ పెట్టు. అక్షింతలు కూడా వేయించుకోవాలి.
ఆగు, ఒక రాఖీ పట్టుకో. ఇందులో ఫోటో చేద్దాం. చూడండి.
హలో, ఒక 10 మినిట్స్లో బయలుదేరుతాం.
ముగ్గురు పిల్లలకి అంటా నేను మీ అబ్బాయికి పెళ్లి చేయాలని చెప్పి.
ఎంత సందడిగా ఉందో చూడు మా ఇంట్లో.
హాయ్ మేఘాంష్, హాయ్ చెప్తున్నానా? హాయ్ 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 డింపు, హాయ్ చెప్పు. హాయ్ తనీష్.
ఏంద్రా కాలకెళ్ళ పోతారు?
అమ్మ.
ఏందిరా? ఏమైందిరా?
నువ్వు ఇచ్చిన పూల మీద ఏముందని గుర్తుంది.
చేమ కుట్టిందా?
చూసాలే.
ఊరు ఊరు ఏందిరా?
అందరు ఇక్కడే ఉన్నారు.
అదే అంటారు పాపం. అదే. ఏం కాదులే నాన్న.
ఓ మాకు పడుతుంది, మాకు పడుతుంది వర్షం.
ఎవరు?
ఆంటీ.
అక్క.
ఏంటి చెప్పు, చెప్పా ఏం చెప్పాలి?
ఏంటి?
డాడీ.
అనవసరంగా పోలే పెట్టినట్టుంది నీకు. పోలే ఇస్తే చాలా చేమ ఉంది.
అవునా?
ఆడ పెట్టిన పూలు వీళ్ళకి తలా ఒకటి ఇచ్చా, దానిలో చేముందేమో పాప వీళ్ళకి కుట్టినట్టుంది. ఆ?
ఎవరు? నీ
వాడికంటే ఇది.
మీ ఆవిడ చేసింది, తర్వాత మళ్ళీ ఎవరో చేశారు.
ఏం కావాలి?
హాయ్.
ఒకసారి.
హాయ్ హరిణి.
ఒకసారి చూసిస్తా.
ఏ నీటు చూపి, గుండె బయలుపోద్ది లేకుండా ఆడిపోయిందంట. ఏ ఇటు చూపివే.
హాయ్.
ఏ ఇటు చూపివే అంటే.
అత్తయ్య రాసిస్తావా?
నువ్వు చెప్పవే, అర్థం కావట్లేదు తనకి.
అత్తయ్య రాసివా? ఇదిగో రాసా చూడు.
ఆగు.
We gingu food to cover our body. Daddy, she We gingu food to cover our body.
ఏంటమ్మా, ఏంటి?
అయిపోయింది.
అటు
ఇది.
కానీ హాయ్ చెప్పు. అదిగో అదిగో అందరూ ఆనందం అంటున్నారు.
పెట్టింది నాకు.
దీప్తి.
నేను పిన్ని అమ్మా.
ఎలా ముందు పద.
ఓకే, తిన్నావా? ఏం కూర? ఏం? మామిడికాయ కారం, టమాటా చారా. వాయిస్ కట్ అవుతుంది కదా.
మీ పిన్నికి చెవుడు వచ్చిందమ్మా.
నీ అంకమ్మ, నా బరువు తెస్తాను.
చెవుడు వచ్చింది మీ పిన్నికి.
ఇంకేంటి, ఎప్పుడు వస్తావు మరి ఇక్కడికి?
ఏంటి చాక్లెట్ అనుకుంటున్నా?
ఇక్కడ చూసా ఎంత సందడిగా ఉందో మొత్తం.
నువ్వు ఒక్కదానివే మిస్ అయ్యావు.
ఒకటి నాన్న.
బ్యాక్ కెమెరా పెట్టమ్మా, అందరు చూడొచ్చు.
నేను తీసుకొస్తాను కొత్త ప్యాకెట్.
పెట్టు.
పడుకో కొంచెం.
పెరిగేవా?
వదిన గారు, వీడియో పాస్ అయింది.
నువ్వు కూడా పడుకోరా.
మీదే వీడియో పాస్ అయింది.
పిన్ని, అది ఆఫ్ చేసి చెప్పు.
కదా.
అవును, ఇంకా రావాలి.
ఇందాకే కేజీ కడిగి తిప్పిపోయేది, అర కేజీ పెట్టేసరికి ఇది.
అయ్యి అసలు అమ్మో.
ఏం చేస్తున్నారు? తిన్నారా?
బొబ్బులు కావాలి, కనబడదు.
కొంచెం కొంచెమే ఎక్కువే.
ఇటు చూడరా డింపు.
ఇచ్చాడు ఇచ్చాడు మమ్మీ.
ఓకే, మా వదిన అందరికీ కష్టపడి వంటలు చేసి పెడుతుందండి. వచ్చిన ఐదుగురు ఆడబిడ్డల్ని కూడా చక్కగా కష్టపడి వంటలు చేసి పెడుతుంది మా వదిన.
ఫైనల్గా అన్నయ్య వాళ్ళ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ చాలా హ్యాపీగా జరిగాయండి. మా వదిన కోరిక మేరకు వెళ్ళేటప్పుడు చక్కగా అందరికీ గాజులు ఇచ్చింది. గాజులు వేసుకొని బయలుదేరాము. అదివరకే నేను చక్కగా మేమందరం రాఖీ కట్టాక కంపల్సరీ ఒక మూవీ అన్నా చూసేవాళ్ళం ఆ రోజు. ఇప్పుడు అసలు ఉండటానికే తలవట్లేదు, పిల్లలు స్కూల్స్ పోతాయని చెప్పి మళ్ళీ వెంటనే రిటర్న్ బయలుదేరామండి. చూసారా, ఫుల్ రెయిన్ అసలు. మధుర టు ఖమ్మం వరకు కూడా ఎక్కడ నాన్ స్టాప్గా రెయిన్ పడుతూనే ఉంది. ఇంత బిజీ బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి అదే రోజు బయలుదేరాల్సి వచ్చింది. మార్నింగ్ ఏమో ఎండ అదరగొట్టేసింది. ఈవినింగ్ చూసారా, మొత్తం ఎక్కడ చూసినా వర్షం. చక్కగా చల్లగా ఉంది అసలు. బస్సులో అయితే పిల్లలు హాయిగా నిద్రపోయారు. మళ్ళీ ఖమ్మం నుంచి ఇంటికి వచ్చేసరికి నైట్ 7:30 అయిందండి. నెక్స్ట్ వాళ్ళు బాలన్నకి రాఖీ కట్టడానికి ప్రిపేర్ అయిపోయారు ఇంటి దగ్గర.
రికార్డ్ అవుతుంది.
అక్షింతలే.
ఓ కింద పోతుంది. ఏం పడదు.
అది ఇంకా.
ఫైనల్లీ 8:30కి కంప్లీట్ అయిపోయిందండి రాఖీ సెలబ్రేషన్ మొత్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.